ఢిల్లీలో బీజేపీ గెలుపు ఒక చారిత్రక ఘట్టం. 26 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలుపు ఒక చరిత్ర నెలకొల్పింది. అవినీతి పాలనతో విసిగి వేసారిపోయిన ఢిల్లీ ప్రజలకు నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడిన పరిపాలన కొనసాగిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టం కట్టడం గొప్ప శుభసూచకమని, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి ఎన్డీఏ కూటమికి అధికారం ఇవ్వటం జరిగిందని ఢిల్లీలో బీజేపీని గెలిపించిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సుబ్బారావు, కోవూరు టౌన్ అధ్యక్షులు వంశీకృష్ణ, రాజా, నాగేంద్ర, బాలకృష్ణ, భక్తవత్సల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. 26 సంవత్సరాల తర్వాత ఢిల్లీ అధిష్టానాన్ని బీజేపీ కైవసం చేసుకుంది. ఇందులో అవినీతి పరిపాలనకు విసిగి చెందిన ఢిల్లీ ప్రజలు అవినీతి పరిపాలనకి విసిగిపోయి నీతి నిజాయితీ గల భారతీయ జనతా పార్టీకి మొగ్గు చూపారు. అవినీతి రహిత పాలన సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి పట్టం కట్టారు. ఇది ఢిల్లీ ప్రజలకు నా అభిమానులు తెలియజేసుకుంటున్నాను. 25 ఈ నెల, ఈ సంవత్సరం వచ్చిన మార్చిలో వచ్చిన బడ్జెట్ వచ్చి వికసిత భారత్ ప్రక్రియగా మన బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. మన రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్కి, అలాగే విశాఖ పోర్టుకి 500 కోట్ల నిధులు విడుదల చేశారు. తర్వాత రైల్వే జోన్కి 900 కోట్లు విడుదల చేశారు. ఇవన్నీ మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అభివృద్ధి పథకాలు. 26 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఢిల్లీ పీఠాన్ని అధిష్టానం చేసింది, అధిష్ఠించింది మన భారతీయ జనతా పార్టీ. అవినీతి పాలనకు విసిగిపోయిన ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నీతి నిజాయితీ గల పరిపాలనలు చూసి ఆయన పట్టం కట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది. ఢిల్లీ ప్రజలకు నా శుభాభివందనములు. వికసిత భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ విడుదల చేశారు. దీంట్లో మన విశాఖకి 295 కోట్లు స్టీల్ ప్లాంట్కు, అలాగే 730 కోట్లు విశాఖ పోర్టుకు, 162 కోట్లు ఆరోగ్య కేంద్రాల బలోపేతం కోసం 162 కోట్లు.
చాలేనా?